యేసయ్య వాక్యం ఛానల్ వీక్షిస్తున్న అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు.
నమస్కారం.
మన దగ్గర జులై 2021 నాటి ఒక కథనముంది. మెలాంచీ లోయలో భయంకరమైన వరదలొచ్చాయి కదా.
అవును.
ఆ సమయంలో ఒక కుటుంబం యొక్క విశ్వాసం, వాళ్ళ అనుభవాల గురించిన కథనమిది. ఊహించండి, ఎత్తైన పర్వతాల మధ్యలో ఒక నది పక్కన చిన్న గ్రామం.
అవును. మట్టి రాళ్లతో కట్టిన ఇల్లు, టిన్ పైకప్పులు. వర్షం పడితే శబ్దం ఎలా ఉంటుందో తెలుసు కదా.
ఓ, అలాంటి చోట వినోద్ లచ్చానే, అతని భార్య మాయా, వాళ్ళ బాబు సౌరభ్, 12 ఏళ్లుంటాయి బాబుకి, వాళ్ళుండేవారు.
వినోద్ గారు గ్రామస్తులకు దేవుడి మాటలు చెప్పేవారట. అందుకే ఆయన్ని పాస్టర్ వినోద్ అనేవారు.
అంటే వాళ్ళింట్లో ప్రతి ఆదివారం ప్రార్థనలు, పాటలు, అలాంటి వాతావరణం ఉండేది.
సరిగ్గా. ఈ కథనం ప్రకారం ఆ రోజు, అంటే ఆ సంఘటన జరిగిన రోజు మధ్యాహ్నం అంతా మామూలుగానే ఉంది. గ్రామస్తులు పొలాలలో వరి నాట్లు వేసుకుంటున్నారు.
కాని అప్పుడే అకస్మాత్తుగా వాతావరణం మారింది.
అవును, ఆకాశం నల్లబడింది, ఉరుములు, మెరుపులు, భయంకరమైన వర్షం.
కథనంలో తులసీదాయి అనే ఒక పెద్దబిడ అన్నారట, ఇలాంటి మేఘాలు ఎప్పుడూ చూడలేదు, ఇది మామూలు వర్షం కాదు అని.
ఆ హెచ్చరించారన్నమాట. వినోద్ గారికి కూడా మనసులో ఏదో తెలియని భయం మొదలైందట.
సరే, మరి సాయంత్రానికి పరిస్థితి ఇంకా ఘోరంగా మారింది.
అవును, నది రంగు మారిపోయింది. శబ్దం అంటే ఒక రకమైన గర్జనలాగా పెరిగిపోయింది. బయట కేకలు, పిల్లల ఏడుపులు వినిపిస్తున్నాయి.
గ్రామస్తులు ఎత్తైన చోట్లకు పరుగులు తీస్తున్నారు. ఇక్కడ్నుంచి అసలు కథ మొదలవుతుంది.
ఈ సంఘటనల క్రమాన్ని, ఆ కుటుంబం అనుభవాలను, వాళ్ల విశ్వాసం వాళ్లని ఎలా నడిపించిందో ఈరోజు మనం పరిశీలిద్దాం.
రాత్రయింది, వర్షం ఇంకా ఎక్కువైంది. నది శబ్దమైతే ఇంకా చెప్పలేం, రాక్షసుడి గర్జనలా ఉంది.
ఆ శబ్దానికి ఇంట్లో వాళ్లు మాట్లాడుకోవడం కూడా కష్టంగా మారిందట.
వాళ్ళబ్బాయి సౌరభ్ భయంతో అడిగాడట, నాన్న, మన ఇల్లు కొట్టుకుపోతుందా అని.
ఆ సమయంలో వినోద్ తన కొడుక్కి ధైర్యం చెప్పాట. నది పెద్దదే కావచ్చు, కాని దేవుడు దానికంటే గొప్పవాడు. ఏది జరిగినా మనం యేసు సహాయం కోరదాం, ఆయనే మన కవచం అని అన్నట్లు కథనం చెప్తోంది. వాళ్ళు ముగ్గురూ ఒక కొవ్వొత్తి వెలిగించి మోకాళ్లపై ఉండి ప్రార్థించడం మొదలుపెట్టారు, చేతులు పట్టుకుని.
ప్రభూ యేసు, మమ్మల్ని కాపాడు, ఈ తుఫాను భయపెడుతుంది, కాని మా నమ్మకం నీపైనే ఉంది అని వినోద్ ప్రార్థించారట.
బయటైతే గందరగోళం పెరిగిపోతోంది. ప్రజల ఆర్తనాదాలు, పశువుల అరుపులు.
కథనంలో ఉంది, అర్ధరాత్రి సమయంలో భూమి కంపించినట్లు అనిపించిందని.
అవును, వినోద్ కిటికీలోంచి చూస్తే ఎదురింటి ఇల్లు సగం నీళ్లల్లో మునిగిపోయి కనిపించిందట.
ప్రజలు నీళ్లొచ్చేశాయి పారిపోండి అని అరుస్తున్నారు. ఆ దృశ్యం చాలా భయానకంగా ఉండుంటుంది.
ఇక్కడే అంటే కథనం ఒక ముఖ్యమైన మలుపు తీసుకుంటోంది. బయటకు వెళ్తే ప్రవాహంలో కుట్టుకుపోతామని వినోద్కి అర్థమైంది.
అవును, ఆ పరిస్థితిలో బయటకు వెళ్లడమంటే ప్రాణాలతో చెలగాటమాడటమే. అది కేవలం భౌతిక అంచనా కాదు, వాళ్ల విశ్వాసానికి సంబంధించిన నిర్ణయం కూడా.
అతను తలుపు గట్టిగా మూసేసి భార్యా కొడుకుతో అన్నాడట, మనం యేసు చేతిలో ఉన్నాం, ఆయన దయతలిస్తే ఈ ఇల్లే మన పడవవుతుంది అని.
బయట ప్రళయంలాంటి పరిస్థితి, లోపల వాళ్లు ముగ్గురూ ప్రార్థనలో మునిగిపోయారు.
ఇది చాలా పెద్ద నిర్ణయం కదా.
నిజంగా బయట అంత భయంకరమైన వరద ఉద్ధృతంగా ప్రవహిస్తుంటే లోపల ప్రార్థనలు.
కథనం ప్రకారం అది వాళ్ల నిస్సహాయత కాదు, వాళ్ల విశ్వాసం. దాన్ని వాళ్లు క్రియాశీలంగా ప్రకటిస్తున్నారు.
సరిగ్గా ఆ భయం మధ్యలో కూడా వాళ్ల నమ్మకం ఎలా ఉందో ఈ భాగం స్పష్టంగా చూపిస్తుంది.
కాని
సరిగ్గా అదే సమయంలో తలుపు సందల నుంచి నీరు ఇంట్లోకి రావడం మొదలైంది.
అవును, చల్లగా గది నేలంతా క్షణాల్లో తడిసిపోయింది. ఇంట్లో సామాన్లు తేలడం మొదలయ్యాయి.
సౌరభరిచాడట, నాన్న నీళ్లు లోపలికి వస్తున్నాయి అని. నీటి ఒత్తిడి చాలా ఎక్కువగా ఉంది. వినోద్ మట్టి కర్రలు పెట్టి అడ్డుకునే ప్రయత్నం చేసినా అది ఆగలేదు. నీళ్లు వేగంగా మోకాళ్లపైకి వచ్చేశాయి.
బయట పరిస్థితి ఇంకా దారుణం. కిటికీలోంచి చూస్తుంటే పక్కిళ్ళు పూర్తిగా కూలిపోయిందట.
అయ్యో! అందులోని వాళ్లు ప్రవాహంలో కొట్టుకుపోవడం వినోద్ కళ్లారా చూశాడని కథనం వివరిస్తుంది.
అమ్మో! ఆ దృశ్యం చూసి సౌరభ్ వణికిపోతూ అడిగాడట, నానా మనం కూడా కొట్టుకుపోతామా అని.
వినోద్ కళ్లలో నీళ్లు తిరిగాయట. కాని గొంతు పెగల్చుకుని, మనం కొట్టుకుపోయినా యేసు మనల్ని పట్టుకుంటాడు, కాని గుర్తుంచుకో, ఆయన మనల్ని వదలడు అని ధైర్యం చెప్పాడు.
అంతలోనే ఇంటి పైకప్పు నుంచి నీళ్లు కారడం మొదలైంది.
అంతేకాదు, ఒక మూల గోడ కూడా కూలిపోయింది. పరిస్థితి పూర్తిగా చేయి దాటిపోతున్నట్లనిపించింది.
ఇది వాళ్ల విశ్వాసానికి అంటే చాలా కఠినమైన పరీక్షా సమయం.
ఇలాంటి నిస్సహాయ స్థితిలో మనిషి ఎలా ఉంటాడో ఈ కథనం చాలా బాగా వర్ణించింది. వినోద్ తన కుటుంబ సభ్యుల్ని మోకాళ్లపై కూర్చోబెట్టి కన్నీళ్లతో ప్రార్థించాడట.
ప్రభూ, ఇదే మా చివరి రాత్రి అయినా నీకు కృతజ్ఞతలు, మమ్మల్ని నీ చేతుల్లోకి తీసుకో అని.
మాయ కూడా తన కొడుకుని కాపాడమని వేడుకుంది. సౌరభ్ కూడా చిన్న గొంతుతో యేసూ నన్ను రక్షించు అని ప్రార్థించాడు.
ఇక్కడే కథనంలో ఒక ఏమో అద్భుతమనిపించే విషయం జరిగింది.
అవును, వాళ్ల ప్రార్థనల మధ్యలో బయట వరద శబ్దం అలానే ఉన్నా ఇల్లు కదలడం అకస్మాత్తుగా ఆగిపోయిందట.
ఆగిపోయిందా?
అవును, కథనం ప్రకారం ఆగిపోయింది. గది మధ్య వరకు వచ్చిన నీరు అంతకంటే పైకి పెరగడం కూడా ఆగిపోయింది.
అంటే నీటి మట్టం పెరగలేదా?
పెరగలేదు. ఇంకా గాలికి ఆరిపోవడానికి ప్రయత్నించిన కొవ్వొత్తి జ్వాల కూడా స్థిరంగా వెలుగుతోందట.
ఇది ఇది ఎలా సాధ్యం? దీనికేదైనా వివరణ ఉందా?
కథనమైతే దీన్ని వాళ్ల విశ్వాసంతో ముడిపెడుతోంది. ఆ కుటుంబం దృష్టిలో ఇది స్పష్టంగా దేవుడి జోక్యం. మాయా నెమ్మదిగా ప్రభువు మన ఇంటి చుట్టూ గోడ కట్టాడు అని అన్నట్లు కథనం చెబుతోంది.
ఈ సంఘటన వాళ్ల నమ్మకాన్ని ఇంకా బలపరిచి ఉంటుంది.
ఖచ్చితంగా. భయం స్థానంలో ఒక రకమైన ప్రశాంతత, కృతజ్ఞత వచ్చాయి వాళ్లకి.
సరే, మరి ఆ రాత్రి గడిచింది, తెల్లవారింది.
అవును, తెల్లవారుజామున వెలుతురు వచ్చింది. ఇంటి లోపల నీరు ఇంకా ఉంది, కాని పెరగడం లేదు. వాళ్ళు అలసిపోయి ఒక మూలన కూర్చున్నారు. నెమ్మదిగా ఆకాశం రంగు మారింది.
కిటికీ నుంచి బయటకు చూస్తే
విధ్వంసం స్పష్టంగా కనిపించింది. చాలా ఇళ్లు కొట్టుపోయాయి. పొలాలు అంతా బురద, రాళ్లతో నిండిపోయింది.
కాని వాళ్ల ఇళ్ళు?
వాళ్ల ఇల్లు మాత్రం ఆశ్చర్యకరంగా నిలిచియుంది.
ఉదయం వెలుగులో చూసిన ఆ దృశ్యం అది వాళ్ళని దిగ్భ్రాంతికి గురిచేసుంటుంది. పచ్చగా ఉండే గ్రామం మొత్తం బురదమయమైపోయింది.
అవును, అయినా ఆ విషాదం మధ్య కూడా వినోద్ వెంటనే తేరుకుని మిగిలిన వారికి సహాయం చేయడమే ఇప్పుడు మన పని అని బయలుదేరాడట.
నీళ్లు తగ్గుముఖం పడుతున్నా అంతా బురద, నడవడానికి కూడా కష్టంగా ఉండుంటుంది.
కొందరు గ్రామస్తులు చెట్ల వేళ్లను పట్టుకుని కొండల అంచున ఉండి ప్రాణాలు కాపాడుకున్నారట. చాలామందికి గాయాలయ్యాయి, ఇళ్లు లేవు.
వినోద్ కుటుంబం వెంటనే సహాయక చర్యల్లో పాల్గొంది.
అవును, వినోద్ గాయపడిన వారికి సాయం చేస్తుంటే సౌరభ్ చిన్నపిల్లల్ని ఓదార్చాడు. మాయా ఏడుస్తున్న స్త్రీలకు ధైర్యం చెప్పింది.
గ్రామస్తులు కన్నీళ్లతో అన్నారట, మా ఇళ్లన్నీ పోయాయి, కాని దేవుడు మీ ఇంటిని కాపాడాడు, అదే ఇప్పుడు మా ఆశ్రయం అని.
ఆ ఉదయం వినోద్ ఇల్లు ప్రాణాలతో బయటపడిన వాళ్లందరికీ ఒక ఆశ్రయకేంద్రంగా మారింది.
వాళ్ళందరూ కలిసి కూర్చుని ప్రార్థించారు. కళ్లలో కన్నీళ్లున్నా పెదపై కృతజ్ఞత కనిపించిందట.
ఇది సంఘీభావానికి నిదర్శనం కదా. ఆ భయంకరమైన రాత్రి తర్వాత మళ్లీ ఆ లోయలో ప్రార్థనా గీతాలు వినిపించాయి.
సౌరభ్ ఆకాశం వైపు చూసి, యేసు మమ్మల్ని కాపాడావు, ఇప్పుడు ఇతరులను కాపాడటానికి మాకు సహాయం చెయ్యి అని ప్రార్థించినట్లు కూడా ఉంది కథనంలో.
రాత్రి భయం ఇంకా మనసుల్లో ఉన్నా బ్రతికి బయటపడటమనేది ఒక కొత్త ఆశనిచ్చింది వాళ్లకి.
కొన్ని రోజుల తర్వాత బయట నుంచి సహాయక బృందాలు వచ్చాయట కదా?
అవును, వాళ్ళొచ్చినప్పుడు జరిగిన సంభాషణ కూడా ఆసక్తికరంగా ఉంది.
చుట్టూ ఇన్ని ఇళ్లు కొట్టుకుపోతే ఈ ఒక్క ఇల్లు ఎలా మిగిలింది అని వాళ్ళు ఆశ్చర్యపోయారట.
దానికి గ్రామస్తులందరూ ఒకే స్వరంతో చెప్పారట, ఇది యేసు చేసిన అద్భుతం, మేము ప్రార్థించాము, ప్రభువు మమ్మల్ని వదల్లేదు అని.
సహాయ బృందాల వాళ్లు కూడా ఆశ్చర్యపోయి ఉంటారు.
అవును, ఈ కథనం ముగింపులో ఆ గ్రామం నెమ్మదిగా కోలుకోవడం గురించి చెప్పారు. కూలిపోయిన ఇళ్ల మధ్య వినోద్ ఇల్లు ఒక సాక్ష్యంగా అందరికీ ఆశ్రయంగా నిలిచింది.
మా గ్రామం నాశనం కావచ్చు, కాని మా విశ్వాసం స్థిరంగా ఉంది అనే భావన వాళ్లలో బలంగా నాటుకుపోయింది.
ప్రజలు కలిసికట్టుగా గ్రామాన్ని పునర్నిర్మించుకోవడం మొదలుపెట్టారు.
ఒక సాయంత్రం అందరూ కలిసి భజనలు పాడుతుంటే ఆ విరిగిన హృదయాల నుంచి వచ్చిన స్వరాలు ప్రభూ నువ్వే మా ఆశ్రయం అన్నట్లుగా లోయలో ప్రతిధ్వనించాయని.
కాబట్టి మనమీరోజు చర్చించిన ఈ కథనం, నేపాల్లోని ఆ మెలాన్షి లోయ వరద, వినోద్ కుటుంబం అనుభవాలు, వాళ్ల విశ్వాసం, ఆ తరువాత జరిగిన సంఘటనలు, ఇవన్నీ మానవ స్థితికి సంబంధించిన అనేక లోతైన అంశాలను మన ముందుంచుతాయి.
అవును, నిజమే. ప్రకృతి వైపరీత్యాల సమయములో మనిషి నిలకడ ఎలా ఉంటుంది, అందులో విశ్వాసం పాత్ర ఎంత ముఖ్యమో చెప్పటానికి ఇదొక శక్తివంతమైన ఉదాహరణ.
ఒక భయంకరమైన విపత్తు తర్వాత విశ్వాసం, సంఘీభావం అనేవి కేవలం సాంత్వన ఇచ్చేవేనా, లేక పునర్నిర్మాణానికి ఆచరణాత్మక పునాదిగా కూడా పనిచేస్తాయా? ఇది ఆలోచించాల్సిన విషయం.
మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.